కష్టం వచ్చిందా ఈ లోకంలో? తొలిసారిగా కష్టపడ్డాడు దేవుడు. ఏమిస్తావని సృష్టి చేశాడు దేవుడు. ఎన్ని రోజులో తెలుసా కష్టపడిన రోజులు విశ్రమించాలనంటే కష్టపడ్డాడు దేవుడు. పండించడం కష్టమైతే చెయ్యాలంటే ఎంత కష్టం, ఎంతో కష్టంగా ఉందా ఈ లోకంలో? నీకొక్కడికే కష్టం వచ్చిందా ఈ లోకంలో? ఒక ఎకరమే పండించాలంటే రైతుకెంత కష్టం, ఈ భూమినంత పండించాలంటే తనకు లేదా కష్టం. ఏ ఒక ఎకరమే పండించాలంటే నీకు ఎంత కష్టం, ఈ భూమినంత పండించాలంటే తనకు లేదా కష్టం. ఏ మనిషి చెయ్యలేనిది దేవుడే చేసి ఇచ్చాడుగా. నీకంటే కష్టపడినది దేవుడని నీకు తెలియాలిగా. ఎన్ని రోజులో తెలుసా కష్టపడిన రోజులు విశ్రమించాలనంటే కష్టపడ్డాడు దేవుడు. పండించడమే కష్టమైతే చెయ్యాలంటే ఎంత కష్టం, ఎంతో కష్టంగా ఉందా ఈ లోకంలో? నీకొక్కడికే కష్టం వచ్చిందా ఈ లోకంలో? ఒక ఎకరమే నీవు తడపాలంటే నీకు ఎంత కష్టం, మేఘాలలో నీరు నింపాలంటే తనకు లేదా కష్టం. ఒక ఎకరమే నీవు తడపాలంటే నీకు ఎంత కష్టం, మేఘాలలో నీరు నింపాలంటే తనకు లేదా కష్టం. ఏ మనిషి చెయ్యలేనిది దేవుడే చేసి ఇచ్చాడుగా. నీకంటే కష్టపడినది దేవుడని నీకు తెలియాలిగా. ఎన్ని రోజులో తెలుసా కష్టపడిన రోజులు విశ్రమించాలనంటే కష్టపడ్డాడు దేవుడు. పండించడమే కష్టమైతే చెయ్యాలంటే ఎంత కష్టం, ఎంతో కష్టంగా ఉందా ఈ లోకంలో? నీకొక్కడికే కష్టం వచ్చిందా ఈ లోకంలో?